Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, సోషల్ మీడియా వేదికగా చాలా రకమైన వైరల్ పోస్టులు అనేవి, ముఖ్యంగా ట్రోలింగ్ పోస్టులు అనేవి ఎక్కువగా కనిపిస్తాయి. అయితే రీసెంట్గా deputycm pawan kalyan గారు చేసిన ఒక మంచి పని ఏదైతే ఉందో, అంటే గతంలో గిరిజన ప్రాంతాలకు వెళ్ళినప్పుడు అక్కడున్న గిరిజన ప్రాంత ప్రజలు చెప్పులు లేకుండా నడుస్తున్నారని చెప్పి వాళ్ళందరికీ కూడా ఆ గ్రామంలో దాదాపుగా మూడు వందల నలభై ఆరు మందికి సొంత డబ్బులతో దగ్గర దగ్గరకు ఒక లక్ష రూపాయల వరకు కూడా ఖర్చు చేసి ఆయన చెప్పులు కొని పంపించి అక్కడున్న అధికారులు, జనసేన నాయకులు మొత్తం అందరి చేత కూడా పంపిణీ చేయించడం జరిగింది. అయితే pawan kalyan గారు ఎప్పుడైతే ఈ చెప్పుల కార్యక్రమం పంచారో ఇది సోషల్ మీడియాలో వైరల్ అయింది, ముఖ్యంగా మెయిన్ స్ట్రీమ్ మీడియాలో వైరల్ అయింది, అంతకంటే ముఖ్యంగా నేషనల్ వైడ్గా నేషనల్ న్యూస్ ఛానల్లో కూడా వైరల్ అయింది. అంటే ఒక రకంగా చెప్పాలంటే pawan kalyan గారు చేసింది చిన్న పనైనా కానీ చాలా పెద్దగా వైరల్ అయింది. ఒక రకంగా చెప్పాలంటే pawan kalyan గారు తన ఔన్నత్యాన్ని, తన మంచితనాన్ని, సహాయ గుణాన్ని చెప్పుకున్నారు అని చెప్పి మనం అయితే చెప్పుకోవచ్చు. కానీ ఇటువంటి సందర్భంలో ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన కొంతమంది పేటీఎం కార్యకర్తలు pawan kalyan వంద రూపాయలు చొప్పులు ఇచ్చి ఏదో కోట్ల రూపాయలు ఇచ్చినట్టు ఫీల్ అవుతూ ముఖ్యంగా కోట్లలో పబ్లిసిటీ చేసుకున్నాడు, వంద రూపాయలు చొప్పులు ఇచ్చి ఇంత దారుణంగా పబ్లిసిటీ చేసుకున్నాడు. అదే జగన్మోహన్ రెడ్డి గారు ఐదేళ్లు అధికారంలో ఉండేటప్పుడు ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారు, వందల కోట్లు ఖర్చు పెట్టి అభివృద్ధి చేశారు, కానీ ఎక్కడా కూడా రూపాయి పబ్లిసిటీ చేసుకోలేదని చెప్పి చాలామంది వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, ముఖ్యంగా పేటీఎం కార్యకర్తలు పోస్టులు పెడుతున్నారు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు అభివృద్ధి చేశారు, పబ్లిసిటీ చేసుకోలేదు అనుకోవడం పొరపాటు. ఎందుకనంటే పబ్లిసిటీ పిచ్చున్న రాజకీయ నాయకుడు ఎందుకు అనంటే జగన్మోహన్ రెడ్డి గారు పుస్తకాల మీద తన ఫోటో, పాస్ పుస్తకాల మీద తన ఫోటో, ఆఖరికి ముఖ్యంగా సర్వే రాళ్ళు ఏవైతే ఉంటాయో ఆ రాళ్ళ మీద జగనన్న అని చెప్పి భూ సర్వే అని చెప్పి పేరు చెక్కించడం, ఆయన ఫోటోలు చెక్కించడం, గోడల మీద స్టిక్కర్లు అంటించడం, ఇంటింటికి కూడా జగనన్న నువ్వే మా నమ్మకం అని చెప్పి స్టిక్కర్లు అంటించడం, ఇంకా ఇవి సరిపోలేదన్నట్టు ఆడుదాం ఆంధ్ర అనే ఒక కార్యక్రమాన్ని తీసుకొచ్చి ఒక క్రికెట్ ఆడే బ్యాట్స్మెన్ ఇన్నర్లో పెట్టుకునే గార్డ్ ఏదైతే ఉందో ఆ గార్డు మీద కూడా జగన్మోహన్ రెడ్డి గారు స్టిక్కర్ వేసుకున్నారంటే దీన్ని పబ్లిసిటీ అంటారు. pawan kalyan అనే వ్యక్తి వంద రూపాయలు చొప్పులు ఇచ్చి పబ్లిసిటీ చేసుకున్నారు, మీడియా అంతా కూడా కవరేజ్ అవుతుందని చెప్పి ఏదైతే సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తూ కొన్ని పోస్టులు పెడుతున్నారో, మరి గత ఐదేళ్లు కూడా జగన్మోహన్ రెడ్డి గారు కనిపించిన ప్రతి దాని మీద కూడా ఆయన పేరే ఉండాలి, ఆయన ఫోటో ఉండాలి, ఆయన గుర్తింపు లేనిదే ఏ పథకం కానీ ఏ వస్తువు కానీ ఏ రూపాయి కూడా బయటకు వెళ్ళకూడదు అనే విధంగా ఆయన చేశారు. మరి ఆ రోజు ఏమైపోయారు? పైగా అభివృద్ధి చేశారని చెప్తున్నారు చూడండి, ఇది పెద్ద జోక్. జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా అభివృద్ధి చేసుంటే, జగన్మోహన్ రెడ్డి గారికి నిజంగా పబ్లిసిటీ పిచ్చ లేకపోతే ఈరోజు రెండోసారి ఆయనే సీఎం అవుతాడు. ప్రతి చిన్న వస్తువు గవర్నమెంట్ నుంచి అందే ప్రతి చిన్న వస్తువు మీద కూడా ఆయన పేరు, ఆయన ఫోటోలు లేకుండా లేదు. ప్రతి ఇంటికి కూడా ఆయన ఫోటోలు, ఆయన స్టిక్కర్లు వెళ్ళాలి, ఆయన పథకాలకు సంబంధించిన పాంప్లెట్స్ వెళ్ళాలి, ఫ్లయర్స్ వెళ్ళాలని చెప్పి ఆయన పబ్లిసిటీ పీక్ స్టేజ్లో చేసుకున్నాడు.
మరి అటువంటి నాయకుడి గురించి మీరు చెప్తున్నారు. ఆయన అభివృద్ధి చేశాడు అని కూడా మీ భ్రమ. ఎక్కడో నూటికో కోటికో ఒక ఐదు ఆరు మెడికల్ కాలేజీలు కట్టించి ఎక్కడో రాష్ట్ర వ్యాప్తంగా ఒక వెయ్యో పదిహేను వందలు గ్రామ పంచాయతీ బిల్డింగ్లు కట్టించేస్తే అభివృద్ధి అయిపోతుంది. రోడ్లన్నీ కూడా గాలికి వదిలేశారు, మరి వాటికి సంబంధం లేదు. గత ఐదేళ్లు కూడా ఉద్యోగాలు లేవు, వాటిని గాలికి వదిలేశారు. అమరావతి రాజధాని అన్నారు ముందు, దాన్ని గాలికి వదిలేశారు. మూడు రాజధానులు అన్నారు, దాన్ని పూర్తిగా గాలికి వదిలేశారు. పోనీ పోలవరం ప్రాజెక్ట్ అయినా పూర్తి చేస్తామన్నారు, అది లేదు. సిపిఎస్ రద్దు చేస్తామన్నారు, అది లేదు. విశాఖ రైల్వే జోన్ తీసుకొస్తామన్నారు, అసలు దాని ఊసే లేదు. ఇంకా కేంద్రం మెడలు వంచి ప్రత్యేక హోదా తీసుకొస్తాం, మోడీ గారిని తల వంచుతాం అని చెప్పి ఏదేదో చెప్పుకోవచ్చు, అసలు దాని గురించి ఆ ప్రస్తావనే రాలేదు. విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపేస్తామన్నారు, కనీసం విశాఖ స్టీల్ ప్లాంట్ ఉంది అనే విషయం కూడా తెలియదు. ఇంకా ఉద్యోగాలు అంటావా, ఏదో వాలంటీర్ ఉద్యోగాలు ఇచ్చి రాష్ట్ర వ్యాప్తంగా మిగిలిన ఉద్యోగాలన్నీ కూడా భ్రష్టు పట్టించేశారు. అసలు ఎవరికి ఉద్యోగాలు లేకుండా చేశారు. ఇప్పుడు చెప్పండి, జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ అభివృద్ధి చేశారు? ఇంకా రోడ్లు అయితే అసలు చెప్పుకోని అవసరం లేదు. అవి రోడ్లో, చెరువులో, లేకపోతే పెద్ద పెద్ద కాలువలు అనుకోలో తెలియదు. గత ఐదేళ్ళు కూడా రోడ్ల దుస్థితి బాగోలేక ఎంతోమంది చనిపోవడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు పబ్లిసిటీ పెంచలేదు అని కూడా ఆయన అభివృద్ధి చేసుకోవడం అనుకోవడం మీ పొరపాటు. ఆయన చేయలేదు కాబట్టి ఈరోజు ఓడిపోయారు. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ వంద రూపాయలు చెప్పులు ఇచ్చాడు. ముఖ్యంగా అది పెద్ద విషయం ఏంటన్నట్టు మాట్లాడుతున్నారు. ఏ రోజు కూడా జగన్మోహన్ రెడ్డి గారు సొంత డబ్బులు ఒక పదివేలు పాతిక వేలు ఒక లక్ష రూపాయలు కూడా ఎక్కడ ఇచ్చినట్లేదు. ఇచ్చిన అని చెప్పడం తప్పితే ఎక్కడ ఇచ్చినట్లేదు. కోటి రూపాయలు విజయవాడ వరదలు వచ్చినప్పుడు విరాళం ఇస్తున్నామని చెప్పి ప్రకటించారు. కానీ ఇప్పటి వరకు ఆ డబ్బులు ఇవ్వనే లేదు. మరి పవన్ కళ్యాణ్ గారు సొంత జోబులో డబ్బులు ఆరు కోట్ల రూపాయలు ఇచ్చారు. ఇప్పుడు వంద రూపాయల చెప్పుల గురించి మాట్లాడుతున్నారు. పవన్ కళ్యాణ్ గారు అక్కడ సమస్య ఉంది అని అంటే ప్రభుత్వం వల్ల వద్దనంటే ప్రభుత్వం డబ్బులు ఖర్చు పెడుతున్నారు. ప్రభుత్వం వల్ల కుదరదు అన్న పక్షంలో ఆయన సొంత జోబుల డబ్బులు తీసుకొచ్చి ఖర్చు పెడుతున్నారు. పవన్ కళ్యాణ్ పబ్లిసిటీ చేసుకోలేదు. పవన్ కళ్యాణ్ చేసే పనిని చూసి ప్రజల్ని ఎంత ఆనందపడుతున్నారు, ఆయన ఎలా చేస్తున్నాడు అనేది గుర్తించుకొని మీడియా తనంతట తానే పబ్లిసిటీ చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ ఇచ్చింది చిన్న వంద రూపాయలు చొప్పులే అనుకోవచ్చు మీరు అనుకోవచ్చు, కానీ నేషనల్ మీడియా అంతా కూడా కవర్ అయ్యే విధంగా ఆ న్యూస్ వెళ్ళిందని అంటే ఆయన ఎంత మంచి పని చేస్తున్నాడు అనేది ఆలోచించుకోవాలి. ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారు గత ఐదేళ్ళు చేసింది బాగా గుర్తు తెచ్చుకొని కంపారిజన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఏ విధంగా నడుస్తున్నాడు, ఏ విధంగా ఆయన వ్యవహరిస్తున్నాడు, ఎలా అభివృద్ధి చేస్తున్నాడు అనేది అప్పుడు మాట్లాడాడు. అంతే తప్పితే సోషల్ మీడియాలో పోస్టులు పెట్టినంత మాత్రాన జగన్మోహన్ రెడ్డి గారికి పవన్ కళ్యాణ్కి అసలు కంపారిజన్ అనేది ఉండదు.